Welcome to my channel Sowji world. ఇసుక దొందలకు ఇగురు పెట్టు చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. మీద పెనం పెట్టి పచ్చిమిరపకాయ
ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ
పేస్ట్ వేసిన తర్వాత కొంచెం మరిగిన తర్వాత దీనికోసం మసాలా కరివేపాకు కూడా వేయాలి.
సీల్ రాలేదు.
4 పచ్చిమిరపకాయల చీలికలు.
అయ్యింది రికార్డు.
తర్వాత దీనికోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం.
వావ్.
మసాలా కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని ఒక ఇంచు చెక్క వేసిన తర్వాత ఒక 6 లవంగ మొగ్గలు, ఒక 5 యాలకులు, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 5-6 అంటే 7 రొబ్బలు వెల్లుల్లి.
అంతే. ఒక ఐదారు గసగసాలు,
ఇవి మసాలా ప్రిపేర్ చేయాలి.
వెల్లుల్లిపాయలు.
పులుసు కోసం ఒక చిన్న చిన్న పులుసు కోసము నిమ్మకాయ చింతపండు తీసుకుని నానబెట్టాలి.
5 చింతపండుని మనం
ఇలా వేగుతున్న ఉల్లిపాయ పేస్ట్లో 2-3 స్పూన్ల కారం,
కొంచెం ఎక్కువ వేసావు కదా మరి చాలా. వాటర్
ఎందుకంటే ముందుగా మ్యారినేట్ చేసేటప్పుడు పసుపు, కారం, ఉప్పు వేసి చేపలను మ్యారినేట్ చేయడం జరిగింది.
తీసుకోవాలి ఇంకా
దాని తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత
వాటర్.
కొంచెం నీళ్ళు పోసి మనకి ఎంతైతే కన్సిస్టెంట్ కావాలో దానికి తగ్గట్టుగా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట.
దొందుల పులుసు, దొందులు ఇగురు.
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్ వేగిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చేపలను కూడా ఒకటొకటిగా నెమ్మదిగా వేయాలన్నమాట.
చెప్పు ఏంటన్నా
వేసి కొంచెం
అప్పుడే కాదు.
వాటర్ అంతా బాయిల్ అయిన తర్వాత చింతపండు పులుసునైతే వేస్తారు.
సరే పెట్టా కెమెరాని వద్దు, తీసుకొని
చింతపండు పులుసు కూడా కొంచెం మరిగిన తర్వాత
అదే అది
గట్టి పెట్టి ఒక్కసారి కలిపెట్టిన తర్వాత ఇంకా మళ్ళీ దాంట్లో గట్టి పెట్టకూడదు, ఎందుకంటే చేపలు విడిపోతాయి కాబట్టి మనం గట్టి కాకుండా గుడ్డతో సాయంతో అట్లా మనం తిప్పినట్టు చేస్తే మొత్తం చేపలు ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి దానికి ఉప్పు, కారం, చింతపండు రసం అయితే దాంట్లో 4 చీల్చిన మన కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
ఓకేనా? ఇట్లా దొందుల పులుసు
తర్వాత చింతపండు నానబెట్టాం కదా, దాన్ని జ్యూస్లా తీసుకుని దాంట్లో కొంచెం ఇది మరిగిన తర్వాత అప్పుడు చింతపండు రసాన్ని కూడా యాడ్ చేయాలన్నమాట.
అది ఎనిమిది దాకా ఉంటుంది.
యాడ్ చేసుకుని
దగ్గరగా పెట్టుకో.
చింతపండు పులుసు.
ఒక 10 మినిట్స్ మనం మూత పెట్టి ఉంచామంటే ఎంతో చక్కనైనటువంటి
ఇది ఆన్ చేయలేదే, చేసావా? ఇసుక దుందుల కూర
మనకి ఇసుక దొందులు ఇగురైతే రెడీ అయిపోతుంది.
చూస్తుంటే నోరు ఊరిపోతుంది.
చాలా రుచిగా ఉంటుందండి ఇసుక దొందులు ఇవి.
కలిపా కదా, ఆ క్లాత్ బాగాలేదు అందుకని.
అంటే ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఎవరైనా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 10 to 15 minutes అలా వదిలేసామంటే దగ్గరగా వచ్చేసింది అనమాట.
ఇప్పుడు ఇందాక రెడీ చేసుకున్న మసాలా మొత్తం అంతా వేసి
ఈ టైంలో మనం ఉప్పు కూడా చెక్ చేసుకుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి గుడ్డ సహాయంతో జస్ట్ అట్లా తిప్పినామనుకోండి, మసాలా కూడా దానికి ఈవెన్గా కర్రీలో కలుస్తుంది అనమాట.
ఇలా ఉంచు.
చాలా టేస్ట్గా ఉంటాయండి ఇసుక దొందులు అన్నవి. చిన్నపిల్లలకు కూడా చాలా మంచి. దీంట్లో ముళ్ళు కూడా పెద్దగా ఉండవు చేపలు. మసాలా వేసేసిన తర్వాత కొన్ని నిమిషాలు అలా ఉంచి మూత పెట్టేసిన తర్వాత దించే ముందు కొత్తిమీర వేసి దించితే
ఆటోకి ఇచ్చేసి వెళ్దామా? ఉంటుందా? ఉంటుందంటే వెళ్దాం, లేకపోతే
మరి.
సూపర్ అయినటువంటి ఇసుక దొందులు ఇగురు మనకు రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.